ఓం గంగణవ్వ సరస్వత్యే నమీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం నమ శివాయ శివాయ గురువే గురవే సర్వభూతేషు సర్వూత మాతృప నమస్తే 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 నమో నమ క్లిక్ కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే ప్రంజ్యోతిషే నమ జయ గురుదా నమ యూట్యూబ్ ప్రేక్షకుల కందరి నమస్కారండీ నిను పాలపర్తి గురునాశ జ్యోతిశ సిద్ధాంతిని మీకంతా కూడా గోచారచ గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార చక్రవశాత్తు మీకంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రంలో ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ఇదంతా కూడా గ్రహ యుద్ధంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా డిసెంబర్ నెలలో మనకి ఏడు ఎనిమిది తారీఖు రోజున మనకి అంగారకుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ధనశ్రాసులో ప్రవేశం చేయడం ప్రధానంగా మరియు అంగారకుడు రవి అంతా కూడా ఈ యొక్క డిసెంబర్ నెల పద్దెనిమిదో తారీఖు రోజున మనకంతా కూడా అంగారకుడు ధనసరాశులో ప్రవేశం చేయడం మరియు రవి భగవనుడు కూడా ఆ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రవేశం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు రవి తర్వాత శుక్రుడు బుధుడు అంతా కూడా డిసెంబర్ నెలలోనే ఈ యొక్క తోటి యుతి తోటి అంతా కూడా సంభవిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూనే ఇక్కడ బృహస్పతి యొక్క శుభ దృష్టి అంతా కూడా స్వరాశి అయిన ధనసరాశి మీద పడడం వల్ల సమతపత దృష్టి అనేది ఉంటుంది ఐదో తారీఖు రోజున ఈ యొక్క బృహస్పతి అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు రోజు నుంచి ఈ యొక్క అతిచారం నుంచి తిరోగమనంలో అంతా కూడా ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం చేయడం మళ్ళీ జూన్ పద్నాలుగో తారీఖు దాకా అక్కడ స్థిరంగా ఉంటారు ప్రధానంగా బృహస్పతి యొక్క శుభవీక్షణ అనేది ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ చతుర్గ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది మరి ఈ యొక్క వీడియో అంతా కూడా మొత్తం చూడండి మీకంతా కూడా ఆకరణ మీకంతా కూడా మేషాది ద్వాదశ్రాసు వాళ్ళు ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే గనక విపరీత ధన ప్రాప్తి కలుగుతుంది రాజయోగం ఇస్తుంది విపరీత రాజయోగం కలగడానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ధనాకర్షణకి ఎటువంటి ప పరిష్కారం చేసుకోవాలి వివిధ రంగాల్లో వాళ్ళకి ఏ వ్యాపార రంగాల్లో వాళ్ళకి అభివృద్ధి కలుగుతుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీకంతా కూడా పరిష్కారం లభిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అనంత పుణ్య ప్రాప్తి కలుగుతుంది కావున విశేషంగా మీకంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రకటించం కూడా మీరు మీ యొక్క నవగ్రహారాధన విశేషంగా ఆచరించాలి మరియు నవగ్రహాలకి జపాలు దానాలు చేసుకోవడం వల్ల గ్రహ శాంతి కలుగుతుంది మరియు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల నవగ్రహ శాంతి కలుగుతుంది ప్రకటించం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణాలు అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ప్రశాంతమైన జీవితం కలుపుతుంది కానీ అందరికీ విశేషంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు గోమాత సేవ చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది ఈ మార్గశిష మాసంలో అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క అష్టమి తిథి రోజున దత్తాత్రేయ స్వామి వారికి ఎవరైతే విశేషంగా ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారికి అనగాష్టమి అనే వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు దత్తాత్రేయ చరిత్రని పారణం చేసుకోవడం వల్ల అదృశ్యోగం సిద్ధిస్తుంది గురు కటాక్షం లభిస్తుంది తద్వారా మీకంతా కూడా శుభమైన కార్యక్రమాలంతా కూడా గృహంలో సిద్ధించడానికి కళ్యాణము మరియు విద్య కానీ ఉద్యోగం కోసమైనా కానీ వివాహ శుభకార్యాలు జరగడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ గురు కటాక్షం వల్ల లభిస్తుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఈ యొక్క చతుర్గ్రహ కూటమిలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి క్లుప్తంగా మీకు విశ్లేషణాత్మకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయ ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా నామస్మరణ మాత్రం చేత దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది కావున విశేషంగా చెప్తున్నాం మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ఈ జన్మ జాతకంలో ఎటువంటి జాతకంలో ఉండే దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది కావున విశేషంగా అందరికీ కూడా చెప్తున్నాం ప్రధానంగా గోచార చక్రం అనేది మనకు గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణం చేస్తుంది జన్మ జాతకమే ప్రధానమే జాతకం ఉంటుంది మీ జాతకంలో ఉండే రహదోషాలకి పరిష్కారం ఆచరించాలి మరియు గోచార చక్రంలో ఉండే గ్రహాలకు కూడా వాటి ప్రభావం మన జాతకం మీద లేకుండా వాటికి కూడా శాంతి కలిగే విధంగా చేసుకోవడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది గురుకటాక్షం లభిస్తుంది మీకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాలు భాగంగా చతురగ్రహ కూటమి ధనసరాశిలో సంభవిస్తుంది స్థానంలో అంతా కూడా నాలుగు రాశులు కలబోతున్నాయి ప్రధానంగా నాలుగు గ్రహాలు కలవోతున్నాయి ప్రధానంగా చూసుకుంటే నాలుగు గ్రహాలంతా కూడా చూసుకుంటే అంగారకుడు రవి భగవానుడు బుధుడు శుక్రుడు అంతా కూడా కలిగితోటి ధనసరాశులు సంభవించడం ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా గ్రహ యుద్ధం అంతా కూడా సంభవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి యొక్క సుదృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది ప్రధానంగా ధన స్వరాశిన ధనస్రాశి మీద పడడం వల్ల స్వల్పంగా ఉపశనం జరుగుతూ ఉంటుంది ఇక్కడ మకర రాశి జాతులు విశేషంగా సూర్య భగవానుడికి ఆరామం చేయాలి బృహస్పతికి ప్రీతికరంగా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ స్వామి వారి కవచాన్ని గాని దత్తాత్రేయ చరిత్రని గాని పారాయణం చేయించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క అనగాష్టమి విశేషమైన సంభవిస్తుంది ఈ యొక్క మార్గశ మాసంలో అంతా కూడా అనగాష్టమి వ్రతాన్ని అంతా కూడా ఎవరికైతే ఆచారం ఉందో విశేషంగా మీరంతా కూడా అనగాష్టమి వ్రతాన్ని ఆచరించండి అదృష్టి యోగం కలిసి వస్తుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రమైన సంతు ఆయన మహా నామాన్ని జపాన్ని ఆచరించండి అదృష్టి యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది జై గురు దత్తా శ్రీ గురు దత్త జై గురు దత్తా శ్రీ గురు దత్తా అనే నామాన్ని ప్రతినించ కూడా జపాన్ని ఆచరించండి ప్రధానంగా పసుపుతో అభిషేకం చేయించడం వల్ల దత్తాత్రేయ స్వామి వారికి శుభమైన కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభ కార్యక్రమాలు కానీ గృహయోగం కానీ చిత్రించడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యొక్క కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ మూలమంత్రాలతో విశేషమైన ద్రవ్యాలతోటి ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో అమావాస్య తర్వాత నుంచి మీకంతా కూడా పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచి కానీ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి కానీ మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది విశేషంగా మీరు మహాలక్ష్మి దేవికి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు శ్రీశిక్త విధానంగా లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాధికారుతులు ప్రధానంగా కమలాత్మిక దేవి మూలమంత్ర సహితంగా హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది అదృశ్యోగం యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకి అభిషేక కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా నవగ్రహాలకి ప్రతినించం కూడా పదకొండు ప్రదక్షిణాలు గాని ఇరవై ఏడు ప్రదక్షిణాలు గాని ఆచరించడం ప్రతినించం కూడా రావి చెట్టు దగ్గర వేప చెట్టు దగ్గర ప్రతినించం కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం గోమాత సేవ చేయడం వల్ల అదృశ్య సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది బీదవాళ్ళకు అన్నదానం చేయండి దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో అన్నదానం చేయించడానికి ప్రయత్నం చేయండి అంతా కూడా అదృష్టయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో మంచి శుభవార్తను వింటారు ప్రధానంగా శుభమైన కార్యక్రమాలు గడడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతీ నమ